కాలు కింద చెప్పుల అణగారిపోయింది, ఎన్నో దెబ్బలు తిన్నారు, నీచమైన స్థితి కలిగిన వాళ్ళు. ఒక చంటి పిల్లకి పాలు ఇవ్వాలంటే చాలామంది తల్లులు రహస్యంగా పాలిస్తారు. కాను ఆనాడు ప్రముఖులు గొప్పవాళ్ళు, వారు కనిపించే పాలిస్తే బాగుంటుందని కూడా చిత్రములు చాలా జరిగినాయి ఆ రోజుల్లో. వాటన్నిటి నుంచి చాలామంది స్వతంత్రం కావాలని చాలామంది రక్తాలు కార్చారు, చంపుకున్నారు, నానా విధములైన పోరాటాలు జరిగింది. అసలు స్వాతంత్రం ఎలా రావాలో కొంతమంది తెలుసుకొని చాలామంది గ్రంథాలు చదివారు, చరిత్రలు రాశారు. అందులో కొంతమంది భగవద్గీత, ఖురాను చాలామంది బైబిల్ చదివిన వాళ్ళు ఉన్నారు. దేని ద్వారా మనం జయించగలమో తెలుసుకొని ఒక చెంప కొడితే మరో చెంప చూపించిన మాటను పట్టుకొని చాలామంది స్వాతంత్రం అవటానికి కారకులుగా మార్చబడ్డారు. దేవునికి స్తోత్ర. అది వాళ్ళు ప్రాణాలు అర్పిస్తే భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. భారతదేశంలో ప్రముఖులు రక్తతర్పణ చేసి ప్రాణాలు పోగొట్టుకొని తీస్తే స్వతంత్రం భారతదేశానికి వచ్చింది. కానీ ఇక్కడ మనకు చెప్పిన మాట ఏంటంటే, మనం సాత్వికంగా ఉంటే ఓ భారతదేశమే కాదు, భూమి ఎక్కడికైతే ఉందో అక్కడ స్వతంత్రించుకుందుము గాక. ఇటుకి చప్పట్లు కొడితే నేను ఆమేనంటాను. ఇక ఇటుకి చప్పట్లు కొడితే మోగట్లా కొట్టాలి గట్టిగా. వాళ్ళు ప్రాణం పెడితే భారతదేశాన్ని స్వతంత్రించుకున్నారు. సేవకులందరూ ప్రార్థన చేస్తే భూలోకంలో ఉన్న ప్రజలు ఎక్కడైతే ఉన్నారో అందరూ స్వతంత్రించుకుంటారు. దేవుని పిల్లలరా, సాత్వికం ఎట్లా వస్తుందంటే ఒక చిన్న మాట చెప్తాను. గెత్సెమనే తోటలో యేసుప్రభు వారిని బంధించడానికి వచ్చిన తర్వాత యూదా, ఈ చరిత్ర అంతా మీకు తెలుసమ్మా. యూదా ఎప్పుడైతే నేను ముద్దు పెట్టుకుంటానో ఆయన యేసుప్రభు వారు ఆయన పట్టుకోమన్నాడు. వచ్చారు, ముద్దు పెట్టుకున్నాడు. ఈలోగా పక్కన కోపం వచ్చింది. యేసుప్రభు అన్నాడు, కత్తిని పట్టుకుని కత్తిని పోతాడు, నువ్వు ఆగనని చెప్పి ఆ చెవి నరికితే తిరిగి మళ్ళీ అంటించాడు. ఇప్పుడు చెవి పోగొట్టుకున్న వ్యక్తి, చెవి నరికిన వ్యక్తి మధ్య యేసుప్రభు ఏం మాట్లాడలేదు, కానీ ఆయనలో ఉన్న సాత్వికాన్ని చూపించాడు. వాళ్ళందరికీ అక్కడ మార్పు కలిగినట్లుగా నేను భావిస్తున్నాను. దేవునికి స్తోత్ర. దేవుని పిల్లలారా, ఇదే సాత్వికము మనం కలిగి ఉంటే కుటుంబంలో స్వతంత్రం వస్తుంది. ఇదే సాత్వికం మనం కలిగితే సంఘంలో కలిగిద్ది. ఇదే సాత్వికం మనకుంటే మన చందర్లపాడు మండలికి దేవుడు స్వతంత్రం ఇచ్చును గాక. విస్తరించి మాట్లాడను కానీ దేవుడి మాటలు దీవించును గాక. సమయాన్ని పాస్టర్ గారు.
మంచిది, చక్కగా మాట్లాడినటువంటి సుప్రజ గారికి ప్రత్యేకమైన వందనాలు. మరి అందరూ కూడా మరి అయ్యగారు చక్కగా మాట్లాడారు. మరి వారిని దేవుడు దీవించినట్లుగా వారి పరిచయం గురించి ప్రార్థన చేయండి. ఈ సమయంలో మన మధ్యలో మరి సెక్రటరీ గారు ఉన్నారు, బాబాయ్ గారు. వారు కూడా వచ్చి కొన్ని విషయాలు మనందరికీ తెలియపరుస్తారు.
Praise lord, హల్లెలూయా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామానికి వందనాలు. కూడి వచ్చిన దైవ సేవకులకు, దైవ సేవకురాండ్రులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేట శుభాలు, షాలోం, అందరికి వందనాలు. మరి ముఖ్యంగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, హల్లెలూయా. మరి ఈరోజు దేశం అంతా కూడా మరి యొక్క స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నారు. నిజంగా మన దేశానికి స్వాతంత్రం వచ్చి ఇది డెబ్బై తొమ్మిదవ సంవత్సరం. మరి స్వాతంత్రం రాకమునుపు మన దేశ ప్రజల యొక్క పరిస్థితి ఎలాగున్నదో మనందరికీ తెలిసినటువంటి విషయమే. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి చాలా బానిసత్వంలో ప్రజలు మగ్గారు. బ్రిటిష్ వారు మన దేశాన్ని చాలా విధంగా వారు ఏం చేశారు అంటే పరిపాలన చేశారు. వారి చేతిలో నుండి మరి మన దేశాన్ని రక్షించడానికి మన ఇండియన్స్ చాలామంది కూడా ఏమయ్యారు అంటే ప్రాణాలను కోల్పోయారు. మహనీయులు ఎందరో త్యాగం చేశారు. ఎందరో త్యాగం చేస్తే కానీ మనకి ఈ యొక్క స్వాతంత్ర్యము రాలేదు. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. ఎంతోమంది సమరయోధులు ఉన్నారు, స్వాతంత్ర సమరయోధులు, దేశం కొరకు పాటుపడినటువంటి వారు. ఏమండి, అది ఏంటంటే ఈ దేశం యొక్క స్వాతంత్రము. ఆ విధంగానే ప్రపంచంలో ఉన్నటువంటి మానవాళందరినీ కూడా రక్షించటానికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆయన తన యొక్క ప్రాణాన్ని మన అందరి కొరకు ఏం చేశాడు? త్యాగం చేశాడు. Praise lord, హల్లెలూయా. కాబట్టి ఆయన మన కొరకు త్యా తన ప్రాణాన్ని త్యాగం చేయటం వలన ఈ రోజున ఈ రక్షణ అనే స్వాతంత్రం మనందరికీ అనుగ్రహించబడ్డది. Praise lord, హల్లెలూయా. అందుకనే యేసు ప్రభు వారు ఒక మాట చెబుతా ఉంటాడు. చూడండి, యోహాను సువార్త యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండవ వచనంలో ఒక మాట రాయబడింది. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యము మిమ్మను స్వతంత్రులుగా చేయనని చెప్పగా. చాలా ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. సత్యము మిమ్మల్ని ఏం చేస్తుందంట? స్వతంత్రులుగా చేస్తుంది. సత్యం అంటే ఎవరు? ప్రభు అంటున్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమునై ఉన్నానని యేసు ప్రభు వారు చెప్పారు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని సేవకులారా, సత్యము మనల్ని ఎప్పుడు కూడా ఏందంట స్వతంత్రులుగా చేయాలి. అంటే దేవుడు మనల్ని ఏం చేశాడు అంటే స్వతంత్రులుగా చేశాడు. ఏమండి, ఈ రోజున దేశానికి స్వాతంత్రం వచ్చింది, కానీ ఏమండి మానవులకు ఈ రోజున నిజమైనటువంటి స్వాతంత్రత రాలేదు. ఈ రోజున సాతానుడు అనేకులను ఏం చేస్తున్నాడు అంటే పట్టి పీడిస్తూ ఉన్నాడు. ఏమండి, మనుషులకు నిజమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి స్వాతంత్రత అనేది లేకుండా దేనికో ఒక దానికి బానిసత్వం చేసి ఈరోజు నా ఫేస్బుక్ అని, వాట్సాప్ అని, ఇన్స్టాగ్రామ్ అని, ఏమండి, లేచిన కాంచి మనిషి బిజీ బిజీ అయిపోయేటట్లుగా సాతాను చేసి మనిషి యొక్క జీవితము ఏమండి చాలా విలువైనదని గ్రహించలేనటువంటి స్థితిలో మనుషుల్ని ఏం చేస్తున్నంటే సాతానుడు బిజీ బిజీ లైఫ్ చేస్తూ ఈ రోజున ఏమండి మరి మనిషి నిజమైనటువంటి స్వాతంత్రాన్ని అనుభవించలేనటువంటి పరిస్థితుల్లో ఈ రోజున సాతాను ఏం చేస్తున్నంటే అందరినీ తన యొక్క చేతిలోనికి తీసుకుంటా ఉన్నాడు. ఇంటర్నెట్ ఏమండి, ఈ రోజున ఇంటర్నెట్ లేకపోతే ఏ పని కూడా జరగట్లేదు. అందరూ దానిలోనే మునిగి తేలుతా ఉన్నారు. ఎందుకంటే సాతానుడు వారందరినీ కూడా ఆ విధంగా బంధించేసి ఏమండి దానిలోనే పడిపోయి, చూడండి, ఒక పక్షిని గినక ఏటగాడు దాన్ని ఏ విధంగా అయితే పట్టుకోవటానికి ఉచ్చు పెట్టి దానికి ఆహారాన్ని ఏ విధంగా అయితే చల్లుతూ ఉంటాడో, పాపం పక్షి అది తెలియక ఆహారం దొరికిద్దని చెప్పేసి వచ్చి ఏం చేస్తుంది, ఆ ఉచ్చులో పడిపోయి ఏ విధంగా అయితే గిలగిల గిలగిల కొట్టుకుంటా ఉంటుందో, బయటికి రాలేనటువంటి పరిస్థితి ఏ విధంగా అయితే ఉంటుందో, ఈ రోజున మనుషులందరినీ కూడా సాతాను ఏం చేస్తున్నాడయ్యా అంటే ఈ లోకాశలైనటువంటి ఉచ్చులో పడేస్తా ఉన్నాడు. శరీరాశ, నేత్రాశ, జీవుడంబము అని చెప్పేసి ఎక్కడ చూసినా ఈ యొక్క ఫోను ఏమండి ప్రపంచం అంతా కూడా మన అరచేతిలోనికే వచ్చేసింది. ఈ రోజున మనిషి బిజీ లైఫ్ అయిపోయి ఫోన్ లేకపోతే జీవించలేనటువంటి పరిస్థితుల్లోకి ఈ రోజున మనుషులు వెళ్ళిపోతా ఉన్నారు. ఎందుకంటే సాతానుడు ఆ వల వేసాడు. Praise the Lord, hallelujah. Internet అంటే ఏంటి? నెట్ అంటే ఏంటి? వల. సాతాను వేసిన వల ఏంటంటే ఈ సెల్ ఫోనే. ఈ సెల్ ఫోన్లో ఇంటర్నెట్ లేకపోతే నీకు ఏది రాదు, ఏది రాదు. ఇరవై ఏళ్ళు కాదు, యాపిల్ ఫోను నువ్వు లక్ష రూపాయలు పెట్టి కొన్నా కూడా ఆహ్వాన పడేయటమే, దీనిలో నేను ఇంటర్నెట్ లేకపోతే. కాబట్టి ఆ వలలో అందరూ చిక్కుని పోయేటట్లుగా, బానిసలైపోయేటట్టుగా, దానిలోంచి బయటికి రానట్లుగా సాతానుడు ఈ రోజున ఏం చేశాడయ్య అంటే అందరిని ఏం చేశాడంటే బంధించేశాడు. చూడండి, అండ్ ఆధ్యాత్మిక చింతన అనేది లేకుండా పోతా ఉన్నది. ఆధ్యాత్మికంగా ముందుకు సాగలేనటువంటి స్థితిలో ఉంటా ఉన్నారు ప్రియమైనటువంటి సేవకులారా. ఏమండి, అందుకనే ఇక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, సత్యము మిమ్మల్ని ఏం చేస్తట? స్వతంత్రులుగా చేస్తుంది. ఆ సత్యమే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఎందరో ఇంకా అనేక రకాల బానిసత్వంలో ఉన్నారు. ఆ బానిసత్వాన్ని కట్టల నుంచి విడుదల పొందేటట్లుగా మనందరం కూడా ప్రార్థన చేయవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. సాతాను ఈ రోజున చాలామందిని అనేక రకాలుగా బానిస, రోగాలు అనేటువంటి బానిసత్వం, ఏమండి దురాత్మల చేత పీడింపబడటం, చిన్న ప్రియమైన దేవుని బిడ్డలారా, అదేవిధంగా రకరకాలుగా ఈ రోజున సాతాను వాడుకుంటా ఉన్నాడు. అలాంటి వారందరినీ రక్షించాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. మన దేశ ప్రజలందరూ కూడా రక్షించబడాలని మనం అనుదినం కూడా ఏం చేయాలి అంటే ప్రార్థన చేయవలసిందిగా ప్రభుపేట మనం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మన దేశానికి పరిశుద్ధ గ్రంథంలో మన దేశానికి ఏముంది? మన దేశం పేరు ఉంది, హిందూ దేశం. మన దేశం ఏ దేశం అంట? హిందూ దేశం. ఎస్తేరు గ్రంథంలో రాయబడి ఉంది, రెండు చోట్ల రాయబడి ఉంది హిందూ దేశం అని. అలా అంటే ఆ విధంగానే పేరు రాసినటువంటి పరిశుద్ధాత్మ దేవుడు మన దేశ ప్రజలైనటువంటి నూట నలభై కోట్ల జనాభా ఉన్నారు మన దేశంలో. ఈ నూట నలభై కోట్ల ప్రజలు కూడా దేవా మా దేశాన్ని నీ యొక్క గ్రంథంలో రాసినట్లుగా మా దేశ ప్రజలందరూ కూడా నీ రాజ్యానికి వారసులు అవ్వాలయ్యా, నీ రాజ్యానికి రావాలని చెప్పేసి మనం అందరం కూడా ఏం చేయాలి? అనుదినం ప్రార్థన చేయాలి. చూడండి, ప్రార్థన చేస్తూ ఒకరినొకరు ప్రేమించుకుంటూ ఒకరినొకరు సహించుకుంటూ దేవుని ప్రేమను కలిగి మనం ఏంటంట ముందుకు సాగిపోయేవారుగా ఉండాలన్నది దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. ఆ రీతిగా మనం అందరం కూడా చేద్దాం. అట్టి కృప దేవుడు మనందరికి అనుగ్రహించును గాక. దేవుడిచ్చిన మాటలు దీవించును గాక. ఆమేన్.
మంచిది, చక్కని మాటలు చెప్పిన దైవజనులు మరి బాబాయ్ గారికి ప్రత్యేకమైన వందనాలు. అదేవిధంగా ఈ సమయంలో మన మధ్యలో వైస్ ప్రెసిడెంట్ గారు మరి సీమోనయ్య గారు ఉన్నారు. వారు కూడా వచ్చి కొన్ని మాటలు గ్రీటింగ్స్ తెలియపరచాలని ప్రేమతో వారికి సమయం ఇస్తారు.
దేవునికి మహిమ కలుగునుగాక. సమయంలో మనందరిని పిలిచినటువంటి దైవజనులు వారు మన మధ్యలో ఉన్నారు. వారికి మా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. కూడి వచ్చిన పెద్దలు, మరి డయాస్ మీద ఉన్నటువంటి దైవజనులందరికీ మా యొక్క హృదయపూర్వక వందనాలు. కూడి వచ్చిన దైవ సేవకురాలు, సేవకులందరూ కూడా ప్రేమతో ప్రయాసతో పిలుపునందుకొని వచ్చిన మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, వాస్తవానికి మనకి స్వాతంత్రం వచ్చింది, చాలా సంతోషం. దానిని జ్ఞాపకం చేసుకొని ఈరోజు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాం. తెస్సలోని రాసిన పత్రిక ఐదు పద్నాలుగులో పదహారులోనూ ఏముంటుంది? అన్ని విషయములలోనూ ప్ర ప్రతి విషయములలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట, ఇలాగ చేయుట దేవుని చిత్తమై ఉన్నది. అవునా కదండి? మన విషయమై దేవుని చిత్తం ఇది, దేవునికి ఎంతో ఇష్టం.
అందరూ అది వచ్చింది ఇది వచ్చిందని చెప్పి కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఉంటే మనం మన దేశానికి ఏమొచ్చిందని కృతజ్ఞతలు తెలియపరచడానికి వచ్చాం దేవునికి. అలాగనే ఇంకొకటి అడగాలి ప్రభుని, మన దేశంలో మత కల్లోలాలు ఎక్కువైపోతూ ఉన్నాయి, వాక్యాన్ని అణిచివేయాలని, సహోదరులందరూ కలిసి ఉండకుండా ప్రార్థనలు చేయకుండా ఉండాలని చాలా తెలిసి తెలియనటువంటి ఆ ఆలోచనలు వస్తూ ఉన్నాయి. కనుక మన దేశంలో ఈ మత కల్లోలాలు లేకుండా, రాజకీయ కల్లోలాలు లేకుండా అందరూ స్వేచ్ఛగా జీవించినట్లుగా మనం ప్రార్థన చేయాలి. అప్పుడే నిజమైన స్వతంత్రం మనకు వచ్చేది. వాస్తవానికి మన పాపంలో జీవించాం, దేవుని వైపు చూచినప్పుడు దేవుడు మనల్ని పాపం నుంచి విడిపించి పరిశుద్ధ మార్గంలో నడిపిస్తూ ఉన్నాడు. మనం అందరం కూడా స్వతంత్రం పొందుకున్నాం, మనం అందరూ కూడా రక్షణ పొందుకున్నాం. మనల్ని బట్టి పాపంలో ఉన్న వారిని విడిపించి దేవుని మార్గములోకి నడిపించినప్పుడు నిజమైన స్వతంత్రం మనం కూడా వారికి అనుగ్రహించాం. దేవునికి స్తోత్రం. అలా అనుగ్రహించాలని దేవుని పేరట ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేయండి. అనేక చోట్ల చాలా సమస్యల్లో, శోధనలో, బాధల్లో ఉన్నారు. మన దేశం కొరకు, రాజుల కొరకు, ప్రధానుల కొరకు, ముఖ్యమంత్రుల కొరకు, ఏమంటే అందరి కొరకు మనం ప్రార్థన చేస్తే మన దేశానికి ఏమొచ్చిందంటండి? నెమ్మది వచ్చింది, శాంతి సమాధానం వచ్చింది. కరువు రాకుండా, భూకంపాలు రాకుండా, జలప్రళయాలు రాకుండా ప్రార్థన చేయాలండి. మొన్న ఒక చిన్న గ్రామాన్ని చూసామండి, అక్కడ దాదాపు ఐదు వందల మంది ఉన్నారంటండి. ఆ ప్రాంతంలో, ఉత్తరాఖండ ప్రాంతంలో, అదేదో చిన్న ప్రాంతం, ఒక్క రాత్రికే ఒక క్షణంలోనే చూస్తా చూస్తే ఆ బురదంతా దాదాపు కొన్ని అడుగుల మేర ఎత్తు, ఒక యాభై అడుగుల మేర ఎత్తు బురదతో ఆ ప్రాంతం మొత్తాన్ని కప్పేసిందండి. ప్రజలు లేరు, గృహాలు లేవు, అక్కడున్న హోటళ్ళు లేవు, అక్కడ ఉన్నటువంటి ఇళ్ళు కూడా లేవు. చూడండి, ఎక్కడ చూసినా భయం, ఎక్కడ చూసినా భయంకరమైన ఆందోళన. మనం క్షేమంగా ఉన్నామంటే దేవుడు మనకిచ్చినటువంటి ఈ ప్రా ఈ రక్షణ, అవునా కదండి? దేవుడు మనకిచ్చినటువంటి మన దేశంలో ఎక్కువగా ఈ ప్రార్థనలు చేయబట్టి మన దేశంలో నిజంగా చాలా మటుకు దేవుడు తప్పిస్తున్నాడు అనేది మనం అందరం కూడా గమనించాలి, అవునా కదండి? అందుకని మనం అందరం కూడా రాజుల కొరకు, అధికారుల కొరకు, అన్ ప్రజలందరి కొరకు మనం అందరం ఏం చేయాలంటండి? ప్రార్థన చేయాలి. ఎప్పుడు మెలకు వస్తే అప్పుడు మనం చేయవలసింది ఏంటంటే మన సమస్య కోసమే కాదండి, ఒకరి క్షేమం మీకు ఏమైందంటండి? అందరూ చెప్పండి, ఒకరి క్షేమం మీకు క్షేమం అయింది. ఆ క్షేమం మనందరికీ రావాలి అంటే ఆ ఎదుటివాని క్షేమం గురించి మనం ప్రార్థన చేసినప్పుడు, వారు ఆ పాప బానిసత్వం నుంచి విడిపించబడ్డప్పుడు, ఆ ఎట్టి శాఖ నుంచి విడిపించబడ్డప్పుడు, ఆ కరువు నుంచి విడిపించబడ్డప్పుడు, పాపం నుంచి విడిపించబడ్డప్పుడు, వారు ఎప్పుడైతే విడిపించబడతారో మన ప్రార్థన బట్టి మనం దేవుని రాజ్యంలోకి వెళ్ళబోయేసరికి మనకు అదే స్వతంత్రం అండి. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపడదాం. దేవునికి స్తోత్రం. ఒక చిన్న మాట నేను చూపిస్తాను చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఒకటవ వచనం. పదమూడవ అధ్యాయము ఒకటవ వచనం.
సహోదర ప్రేమ నిలవరముగా ఉండనియండి. అమ్మ చూడండి, మన సహోదరులందరి ప్రేమ. ఇప్పుడు దైవజనులే పిలిచినప్పుడు రాకపోతే విశ్వాసులు రమ్మంటే వస్తారా? కానీ ఏదైనా ప్రార్థన ఉందంటే వాళ్ళు చేసే పరిచర్య, అవునే కదండి, వాళ్ళు ఇస్తున్న ఆతిథ్యం ఎంత విలువైందో ఒకసారి ఆలోచించేయండి. దైవజనులు మనం ఎందుకు పిలుస్తున్నామంటే, అయ్యా మా మన దేశానికి స్వాతంత్రం వచ్చింది, లేకపోతే మా గ్రామం మార్చబడాలి, మా గ్రామం కూడా దీవించబడాలి, మా సంఘం కూడా దీవించబడాలి, మీరందరూ కలిసి రండి, ప్రేమతో మేము ఆహ్వానిస్తున్నాం, ప్రేమతో మీరందరూ రండి అని ఆహ్వానిస్తున్నారు. ఈ సహోదరి ప్రేమ మన పరలోకంలోకి వెళ్ళే వరకు కూడా కాపాడుకోవాలి, నిలవరంగా ఉండాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో అడప దడప ఆ బాలుడు నడుస్తూ పడుతూ లెగుస్తూ ఉన్నట్టుగా ఉంది ఈ సహోదరి ప్రేమ. అలా ఉండక ఇప్పుడు ఎలాగ వచ్చారు, ఈసారికి రెట్టింపు రావాలి. ఇలా కూడా ప్రార్థన చేయండి. మేము ఖాళీగా ఉన్న సమయంలో ఏడుస్తూ ప్రార్థన చేస్తూ ఉంటాం. మమ్మల్ని ఈ స్థితిలో నిలబెట్టారు సహోదరు ప్రేమ కోసం, మాకు ఇచ్చిన ఈ అధికారాన్ని బట్టి అందరూ ప్రేమతో రావాలి ప్రభా. ప్రతి గ్రామం దీవించబడాలి, ప్రతి ఒక్కరు పాపం నుంచి విడిపించబడాలి, ప్రతి సంఘము దీవించబడాలి. వారు ఇస్తున్న ఆతిథ్యం, వారు చే వారు ఇస్తున్నటువంటి ఆ యొక్క కష్టార్జితం వృధా కాకూడదు. ఆ చేయించుకుంటున్నటువంటి ప్రార్థనలు దైవజనులకి మేలు కలగాలి. ఆ గ్రామాలు, ఆ ప్రాంతాలు, ఆ మండలాలు, ఆ నియోజకవర్గాలు, దేశం అంతా మారిపోవాలని మనం కొద్దివారమైనా సరే ప్రార్థన చేస్తున్నాం. ఎందుకంటే ప్రభు ఒక మాట అన్నాడు, ఎక్కడిద్దరు ముగ్గురు కలిసి ప్రార్థన చేస్తారో నా నామం పేరట అక్కడ నేను వారి మధ్యలో ఉంటాను. మరి ఇంతమంది కలిసి వచ్చినప్పుడు సహోదరు ప్రేమ మన మధ్య నిలవరంగా ఉన్నప్పుడు, ఏక మనసుతో ఉన్నప్పుడు, వెళ్ళాలంటవా ఉండాలంటవా, వెళ్ళపోతే వెళ్ళేవాళ్ళు ఉన్నారంటే ఉన్నారుగా మనకేందిలే అని చెప్పి అనుకోకుండా ప్రేమతో రండి. దైవ దీవెనలు మనం అందరూ పొందుకుందాం. దేవుడు నిజమైన స్వతంత్రం మన కోసం, మన పౌరసత్వం పరలోకంలో దాచబడింది. దేవుడు తప్పక అనుగ్రహిస్తాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.
మంచిది. చక్కగా దేవుని మాటలు ప్రకటించినటువంటి దైవజనులు మరి సీమోనయ్య గారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సమయంలో మన మధ్యలో కంచికచర్ల మండలం ఆయా ప్రాంతం నుండి వచ్చినటువంటి, మోగులూరు నుండి వచ్చినటువంటి మరి పెద్దలు సహోదరులు టైటస్ గారు ఉన్నారు. వారు వచ్చి ఒక పల్లవి ఒక చరణం పాటపాడి ప్రభు నామం మహిమపరుస్తారు.
చందర్లపాడు సర్వసభ్య సమావేశానికి విచ్చేసినటువంటి మాకు అత్యంత ప్రియులు, సన్నిహితులు పౌలయ్య గారికి, అలాగే కమలాకర్ గారికి, అలాగే సిమోనయ్య గారికి, నా ముందున్నటువంటి దైవజనులందరూ కూడా సభలో ప్రత్యేకమైన వందనాలు. ఇప్పటి వరకు స్వాతంత్ర్యం గురించి, దేవుడిచ్చినటువంటి స్వాతంత్ర్యం గురించి చక్కగా వివరించారు. అందుని బట్టి వీరందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. ఈ సమయంలో విందాం.
కృపా కనికరము గల దేవా, మహా మహిమ గల మహారాజా, కృపా కనికరము గల దేవా, మహా మహిమ గల మహారాజా, తరతరములకు ధన్యునిగా నను చేసినది నీవే కదా. తరతరములకు ధన్యునిగా నను చేసినది నీవే కదా. కృపా కనికరము గల దేవా, మహా మహిమ గల మహారాజా, మితిలేని కనికరమే నన్ను బ్రతికించినది, మించిన కృపతో సంతృప్తి పరచినది. మితిలేని కనికరమే నన్ను బ్రతికించినది, మించిన కృపతో సంతృప్తి పరచినది. కనికరా పూర్ణుడా యేసయ్యా స్తోత్రము, కనికరా పూర్ణుడా యేసయ్యా స్తోత్రము, ఆరాధనా నీకేనయ్యా అనునిత్యము నే చేసేదా. ఆరాధన నీకేనయ్యా అనునిత్యము నే చేసేదా. కృపా కనికరము గల దేవా, మహా మహిమ గల మహారాజా, తరతరములకు ధన్యునిగా నన్ను చేసినది నీవే కదా. తరతరములకు ధన్యునిగా నన్ను చేసినది నీవే కదా. కృపా కనికరము గల దేవా, మహా మహిమగల మహారాజా, కృపా కనికరము గల దేవా, మహా మహిమగల మహారాజా.
చక్కగా పాడి వినిపించినటువంటి మరి ప్రత్యేకమైనటువంటి వందనాలు. అదే విధముగా ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకుందాం. మరి వాక్య సందేశాన్ని అందించడానికి దైవజనులు ఉన్నారు. మన మధ్యలో దైవజనులు తొర్లపాడులో దేని పరిచయం చేస్తున్న దేని సేవకులు అబ్రామయ్య గారు ఉన్నారు. వాక్య పరిచర్య కోసం ప్రార్థన చేస్తాం.
ప్రార్థించుదాం. Praise lord, hallelujah. ప్రార్థించుదాము. పరిశుద్ధుడా, జీవము కలిగిన యేసయ్య, జీవాధిపతి అయిన వాడా, భూమి ఆకాశములను సృష్టించిన సృష్టికర్తవైన ప్రభువా, నీకు స్తోత్రములు చెల్లించుకున్నాము తండ్రి. అయ్యా, ఇప్పటి వరకు ప్రభువా నీ దాసులు మాట్లాడిన విషయంలో తండ్రి, అయ్యా ప్రతి ఒక్కరు నాయన సేవకులు నాయన సేవకురాండ్లు ప్రభు సంఘమునైనా విని వాటి ప్రకారముగా ప్రభువా మేమందరము జీవించుటకు తండ్రి మీరు సహాయం చేసి సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంతో మేలు, ఎంతో మనోహరమైన ప్రభు మీరు సెలవిచ్చిన విధముగా అయ్యా మేమందరము నాయన అంత్యదినములో ఉన్నాము కాబట్టి, అపాయ కాలములో ఉన్నాము కాబట్టి ఎడదెగక ప్రార్థన చేసే మనసును ప్రభు మీరు దయచేసి సేవకులు అందరికీ నాయన మీరు దయచేసి మరి సహాయం చేయమడుగుతున్నాను. అయ్యా నీ దాసులు నాయన వాక్యంలోకి వెళుతుండగా నీ పరిశుద్ధాత్మ నాయన నీ దాసుల మీద కొమ్మరి.